శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహ సంచారంలో భాగంగా, సూర్య గమనంలో భాగంగా ఆగస్టు 17వ తారీఖు నుండి ప్రారంభమై సెప్టెంబర్ 4వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వీరికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి 11వ స్థానంలోకి కుజుడు వక్రంలోకి వచ్చాడు. అంటే ఇప్పుడు వక్రం అంటే ఏంటండి, లాభం అంటే ఏంటి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు వక్రము అనంటే కుజుడికి పడనటువంటి ఇంట్లోకి వచ్చాడు. అది మీ జాతకరీత్యా మీకు లాభం చేయాల్సినటువంటి ఇల్లు. అంటే ఎలా ఉంటుంది అనంటే, మీకు ఎవరో సహాయం చేయాలి, అతను మీ దగ్గరకు వస్తున్నాడు, అమ్మయ్య నాకు సహాయం చేసే వ్యక్తి నా దగ్గరకు వస్తున్నాడు అనే టైంలో ఆ వ్యక్తికి ఆరోగ్యం బాగాలేదనుకోండి, పరిస్థితి ఏంటి? అలాంటి పరిస్థితి ఇప్పుడు. అలాగే వీరికి ప్రథమ లాభాధిపతి అయినటువంటి దశమ స్థానంలో సూర్యుడు కేతువు కలిసి ఉన్నారు. అది ఆగస్టు 25వ తారీఖు దాటితే మళ్ళీ బుధాదిత్య యోగం వస్తుంది. ఇది అద్భుతం. ఎందుకంటే లాభస్థానంలోకి ఎవరు వస్తున్నారు అని అంటే సూర్యుడు, కేతువు, బుధుడు. దీంట్లో కేతు ఒక్కడే వక్రంలో ఉన్నాడు, మిగిలిన అందరూ కూడా బాగున్నాడు. కేతు వక్రం అని కూడా చెప్పలేం, మిగిలినవన్నీ కూడా బాగుంటే ఆటోమేటికల్గా కేతు బాగుంటాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బుధుడు కేతువులు కలవడం అనేటిదే ప్రాబ్లం. బుధుడేమో సౌమ్యం సౌమ్యాధీనం అన్నట్టుగా ఉంటాడు, ఎప్పుడు కూడా సాఫ్ట్ కార్నర్. కేతువు రౌద్రం, రౌద్రాత్మకం ఘోరం. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విపరీతమైన గొడవ జరుగుతుంటది. అసలు ఆ గొడవలోకి మీకు సంబంధమే లేదు, మిమ్మల్ని లాక్కెళ్తారు. అంతా ప్రశాంతంగా ఉంది, అమ్మయ్య ఒక ముద్ద తిని పడుకుందాం అనుకున్న టైంలో ఎవరు మధ్యరాత్రి లేపి నాకు అర్జెంటుగా సహాయం కావాలి రా అంటారు. ఒకటి కాదు, ఈ కలిసి గ్రహ సంచారాలు ఇలా కలిసి ఉంటే రకరకాలైన ఇబ్బందులు ఉంటే త్రిగ్రహ యోగం కూడా ఈ సమయంలో ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, అనవసరమైనటువంటి వాటి జోలికి పోకండి, తొందరపడి ఇన్వెస్ట్ చేయకండి. ఇల్లు కొనేటువంటి యోగం మాత్రం వీరికి ఉంది. దయచేసి దాన్ని వేస్ట్ చేయకుండా ఛాన్స్ని యూటిలైజ్ చేసుకోండి, ఇల్లు కానీ భూమి కానీ కొనడం. అలాగే అన్ని వర్గాల వారికి, అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అలాగే జాతకము గోచరరీత్యా జాతకం ఏంటి, ఒకవేళ మీరు ఈ నెలలో కనుక జాతకం తీసుకుంటే తెలుసుకుంటే మీకు ఎలాంటి ఉచితంగా ఏమిస్తాము అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, రైతులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్య గమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల, అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము, ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము, అది కూడా ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 4 వరకు జరగడం. దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు, విశేషమైన మార్పులు ఉంటాయి. ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే 4 కానీ 5వ స్థానాలు కానీ ఏవైతున్నాయో యోగ్యం పొందేటువంటి జాతకము అంటే మీ యొక్క 5వ ఇంట గనక ఒకవేళ ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇలాగే సూర్యకేతువుల యొక్క కలయిక ఉండడము, సూర్యుడు స్వస్థానంలోకి రావడము, అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము, దీని వలన కేతువు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తాడు. ఎందుకంటే సూర్యుడి శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే, ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు, ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం, అది కూడా సెప్టెంబర్ 4వ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు. కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి. ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏమైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం, వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం, దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది, అది నిత్యం వినడం. అది ఎప్పటి నుండి ఆగస్టు 16 వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం. ఆగస్టు 17వ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడేటప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము. దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి ఏం చేసుకోవాలి, అలాగే బుధుడికి సంబంధించి ఏం చేసుకోవాలని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి, అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం, సెప్టెంబర్ 4వ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన, అలాగే శ్రీమాత్రే నమః అన్న మంత్రం అందరూ కూడా నిత్యం 108 సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదవడం, అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికెడు నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు, సూర్యుడు ముందర శుక్రాచార్యుడు, ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం 8 రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి. ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె, అలాగే విప్ప నూనె, అలాగే ఆముదము, ఆవు నెయ్యి, అలాగే కర్పూరం, పచ్చ కర్పూరం కలిపినటువంటి నూనె, అలాగే కొబ్బరి నూనె, అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లి నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి, ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్, అది కూడా వాడచ్చు. ఇవన్నీ కలిపి పెట్టుకోండి. అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి, నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా ఆవు నెయ్యి కొంచెం, ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం, ఆముదము కొంచెం, ఆవ నూనె, ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అంతే, చాలా సింపుల్ మంత్రం. ఈ మంత్రం చెబుతూ నూనె, ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య. దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారనుకోండి, ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గరకంటే ఒక ఒత్తిడి అయిపోతుంది. దాన్ని వేసి దీపం వెలిగించండి. సూర్యగ్రహం వల్ల, చంద్రగ్రహం వల్ల, బుధగ్రహం వల్ల, శుక్రగ్రహం వల్ల, గురుగ్రహం వల్ల, కుజగ్రహం వల్ల, రాహుకేతుల గ్రహాల వల్ల, ఇలా ఉన్న శనిగ్రహం వల్ల, అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల, మంత్రం చెప్పడం వల్ల, ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి. విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల, అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణా వలయంలా ఏర్పడి మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకు ప్రదక్షిణ, దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే 2025 రూపాయలు చెల్లిస్తే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల, మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా, అంటే మీరే మాకు పంపించారు, మన ఛానల్ సబ్స్క్రైబర్సే పంపించారని మాకు తెలియాలి కదా. ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం. దాని వలన ఛానల్ పురోభివృద్ధికి మీరు కూడా దోహదపడే వాళ్ళు అవుతారు. ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.